శివుడు మొదటిసారిగా తన మూడవ కన్ను ఎప్పుడు తెరిచాడో మీకు తెలుసా? ఒకరోజు కైలాసంలో శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు. కొన్ని వందల సంవత్సరాల నుండి శివుడు ఈ తపస్సులో ఉంటాడు. అదే సమయంలో దేవతలను కూడా వణికించే ఒక రాక్షసుడు జన్మించాడు. అతని పేరే బాణాసురుడు. ఆ బాణాసురుడిని ఎదిరించలేక దేవతలు అందరూ వణికిపోతూ ఉంటారు. అప్పుడు విష్ణువు ఆ బాణాసురుడి దగ్గరకు వెళ్ళి, ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ నువ్వంటే భయం, కాని ఒక్క శివుడికి తప్ప. నీకు ధైర్యముంటే ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి చూడు అని రెచ్చగొడతాడు. బాణాసురుడు కోపంతో, ఆ శివుడు నన్నేం చేస్తాడు అని కైలాసానికి బయలుదేరుతాడు. శివుడు ఇంకా ధ్యానంలోనే ఉంటాడు. బాణాసురుడు శివుడి ముందుకు వెళ్ళి ఎంత పిలిచి ఎంత రెచ్చగొట్టినా శివుడు మాత్రం ధ్యానము నుండి బయటికి రాడు. బాణాసురుడు అతని దగ్గరున్న శక్తివంతమైన అస్త్రాలు కూడా శివుడి పైన వదులుతున్నా శివుడు మాత్రం ఒక్క అంగుళం కూడా కదలడు. బాణాసురుడు కోపతో ఊగిపోతో, ప్రభూ, నేను నీ భక్తుడిని, నీకోసం కైలాసం ఎక్కి వచ్చాను అని మాయమాటలు చెప్పినా కూడా శివుడు మాత్రం చలించడు. ఇక కోపంతో ఏమి చెయ్యాలో తెలియక ఆ బాణాసురుడు చెయ్యకుండని ఒక పెద్ద తప్పు చేస్తాడు. బాణాసురుడు తన కాలితో ధ్యానంలో ఉన్న శివుడి ముఖం మీద ఒక్క తన్ను తంతాడు. తన్ని నవ్వుతూ శివుడి ముఖం చూస్తూ ఉంటాడు. తెరువు కళ్ళు తెరువు అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఆకాశం మొత్తం నల్లగా మారిపోతుంది. ఉరుములు మెరుపులు ఆగకుండా వస్తూనే ఉంటాయి. గాలి కూడా వేగంగా వీస్తుంది. వర్షం కూడా ఆగకుండా కుండపోతగా పడుతుంది. శివుడి శరీరమంతా అగ్నిజ్వాలలలో మండిపోతూ ఉంటుంది. శివుడు రెండు కళ్ళు తెరవకుండా ఆయన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ మూడవ కన్ను నుండి శక్తివంతమైన అగ్నిజ్వాలలు ఎదురుగా ఉన్న బాణాసురుడి మీద పడుతుంది. అంతే, బాణాసురుడు మంటల్లో కాలుతూ కేకలు పెడుతుంటే ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి. దేవతలు అందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి వణికిపోతారు. అలా అహంకారంతో ఉన్న బాణాసురుడు కాలి బూడిద అయిపోతాడు. శివుడు అంటే మీకు ఇష్టమా? ఉంటే హర హర మహాదేవ అని కామెంట్ చేయండి.